ప్రముఖ పుణ్యక్షేత్రం పిఠాపురం శ్రీ దత్తాత్రేయ స్వామి వారి క్షేత్రాన్ని కాకినాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా చలమలశెట్టి సునీల్ మాట్లాడుతూ తాను గెలుపోటముల గురించి ఎప్పుడూ ఆలోచించలేదని, ప్రజల్లో ఉంటూ వారికి ఏ విధంగా సహాయపడగలమన్న విషయాన్ని మాత్రమే ఆలోచిస్తానని అన్నారు. తాను గెలవకపోయినా మూడు వేల మందికి ఉద్యోగాలు కల్పించగలిగానని తెలిపారు. ఇప్పటి వరకు వ్యక్తిగతంగా విమర్శించుకోవడం ఎన్నికల్లో చూడలేదని, కానీ ఈ ఎన్నికల్లో విమర్శలు వ్యక్తిగతంగా తారాస్థాయికి వెళ్లిపోతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి బుజ్జి, సోమరౌతు లలితాదేవి, రెడ్డెం బాబీ, బొజ్జ ఆయిలు, పెదపాటి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం త్రిభుజాయ నమః, ఓం షట్భుజాయ నమః, ఓం కమండలధారిణే నమః, ఓం విప్రప్రియాయ నమః, ఓం అష్టసిద్ధయే నమః.
అందరికీ ఉగాది, ముఖ్యంగా అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా ప్రచార కార్యక్రమాల్లో ఈ పిఠాపురం నియోజకవర్గంలో కానీ, ఈ కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ప్రజలు నీరాజనలు పాడే విధానం అయితే కానీ, ముఖ్యంగా గ్రామాల్లో కానీ, బడుగు బలహీన వర్గాల్లో ఉన్న పేటలు అయితే కానీ అందరూ కూడా ముందుకొచ్చి మాకు స్వాగతం పలుకుతున్న విధానంతో మేము ఏదో ఒక గంట కార్యక్రమం చేసి వెళ్దాం అనుకున్నది రెండు మూడు గంటలు అయ్యే పరిస్థితిని ప్రతి గ్రామంలోనూ కనబడుతుంది. అలాగే గతంలో నేను పోటీ చేసినప్పుడు ప్రచారంలో ఉన్నప్పుడు రోజుకి ఇంచుమించు యాభై అరవై అర్జీలు ఉండేవి. అంటే ఏదో ఒక గ్రీవెన్సెస్ ఉండేవి. మాకు ఇల్లు పట్టా లేదండి, మాకు రేషన్ కార్డు లేదండి, లేకపోతే మాకు పెన్షన్ రావట్లేదండి అని ఇలాంటి సమస్యలు రోజు తీసుకొచ్చేవాళ్ళు మా దృష్టికి. ప్రతి నేను మూడు ఎలక్షన్స్లో క్యాంపెయిన్లో చేసే ప్రచారంలో ఉన్నప్పుడు రోజు ఇలాంటి సమస్యలు రాసుకుంటానికి మాకు ఇద్దరు మనుషులు బుక్కులు పట్టుకుని ఉండేవాళ్ళు. కానీ దానికి విభిన్నంగా ఈసారి మొట్టమొదటిసారిగా నేను గత నలభై ఐదు రోజులుగా కూడా ఎన్ని గ్రామాల్లో ఎన్ని వార్డుల్లో తిరిగిన ఈ ఏడు నియోజకవర్గాల పరిధిలో ఎక్కడ కూడా ఇలాంటి సమస్యలతో ముందుకు వచ్చిన పరిస్థితులు లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన కాడి నుంచి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏ మాదిరిగా సంక్షేమ కార్యక్రమాలని ప్రతి పేదవాడికి అందించాడో కూడా అందరూ కూడా ఇవాళ నాకు ఇవాళ క్యాంపెయిన్ ప్రచారంలోకి వెళ్ళినప్పుడు అర్థమవుతుంది. ముఖ్యంగా ఈరోజు నాకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పేదవాడింటికి కానీ ప్రతి గడపకి ప్రభుత్వ సర్వీసులు కానీ లబ్ధిదారులని నిజమైన లబ్ధిదారులు ఏమాత్రం అవినీతికి తావు లేకుండా కూడా ఈ రోజున ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అందించిన విధానం అయితే కానీ ఈ రోజున ప్రతి పేదవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఎందుకంటే ఈయన చేసిన గొప్ప పరిపాలన కొనసాగాలన్నా, ఆయన ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రిగా ఉండాలనే ఆలోచనతో ఉన్నారు. అది కూడా ఎందుకంటే మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా మా అభ్యర్థులు ఏడుగురు అభ్యర్థులు మేము ఎవరైనా, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయినా వాళ్ళందరి ముఖాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మా అభ్యర్థి అన్న విధంగా కూడా ఈ రోజున మాకు అండగా ఉంటున్నారు అండగా ఉంటున్నారు. అలాగే మాకు ఆశీర్వదించి కూడా మీరు రావక్కర్లేదు, మా ఓట్లన్నీ జగన్ బాబుకే అనే విధంగా కూడా ప్రతి చోట మాకు ఎదురవుతున్న సంఘటనలు కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి ప్రతిరోజు ఆయన ఆలోచన ఈ రాష్ట్రంలో పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించాలి. దానికి అనుగుణంగానే ఈ రోజున ఆయన గతంలో హామీ ఇచ్చిన విధంగా కూడా నవరత్నాలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం ప్రతి గడపకి అందే విధంగా కూడా ఈరోజు అందించిన గొప్ప ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.